మళ్ళీ వైసీపీ అధికారంలోకి రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక తిరుగులేని అస్త్రం సంధించారు. అదేంటి అంటే బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం అని అనుకున్నారు ఎన్నికల ముందు వరకు కూడా, పోలింగ్ ముందు వరకు కూడా. ఎందుకంటే చాలా గర్వంగా చెప్పారు, ఇంతవరకు 80 స్థానాలు అసలు బీసీలకు కేటాయించిన చరిత్ర ఏ పార్టీకి లేదు, ఒక్క వైఎస్ఆర్సీపీ ఆ నిర్ణయం తీసుకుంది అనేది. బీసీలకు అగ్రతాంబూలం ఇవ్వడంలో తప్పేం లేదు, దాన్ని ఎవరు కూడా తప్పు పట్టలేదు. కానీ మిగిలిన సామాజిక వర్గాలను పక్కన పెట్టడం అనే విషయంలో ఖచ్చితంగా వ్యతిరేకత పెరుగుతుంది అనుకున్నారు. ఒక పక్క ఉద్యోగుల వ్యతిరేకత పెరుగుతోంది, టీచర్ల వ్యతిరేకత పెరుగుతోంది, సామాజిక సమీకరణాల విషయంలో కూడా తీసుకుంటున్న నిర్ణయంలో వ్యతిరేకత వస్తుందా అని అంచనా వేయడంలో ఫెయిల్ అయ్యారా అంటే ఖచ్చితంగా ఇప్పుడు అర్థమవుతుంది 100% ఫెయిల్ అయ్యారు అనేది. అలాగని బీసీలకు పెద్దపీట వేయకూడదని కాదు, మిగిలిన సామాజిక వర్గాలను కూడా కలుపుకెళ్ళాలి, లేదంటే మాత్రం ఇటువంటి తీర్పే వస్తుంది అనేది. కానీ ముందు అందరూ అనుకున్నది అసలు బీసీ సామాజిక అస్త్రం అనేది బీసీలకు పెద్దపీట వేయడం అనేది అదే ఇంకా తిరుగులేని అంశం. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ బీసీ ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు అందరూ కనుక ఓట్లు వేస్తే మళ్ళీ why not 175 అని అనుకున్నారు. కానీ పూర్తిగా లెక్క మారింది, ఆయన అంచనా తప్పింది. ఆయన తిరుగులేని అస్త్రం అనుకున్న ఆ సామాజిక బీసీ సామాజిక అస్త్రం తుస్సుమంది.